పిల్లరా, వాక్యం చదువుకుందాం. కీర్తన గ్రంథము మొదట అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని మాటలు మనం చదువుకుందాం. దుష్టులు ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, దయగలిగిన దేవా, నీకు వందనాలు. వాక్యం నీది, అనువాదం నీది. నిశ్చయంగా నాతో మాతో మీరు మాట్లాడి ముందుకు నడిపించమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మరి చక్కటి మాటలు లేఖనం సెలవిస్తుంది. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక. మరి ఏం చేయాలి అంటే చక్కగా మరి సెలవిస్తుంది, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రియులారా, విశ్వాస జీవితంలో ఉన్నటువంటి మనము దుష్టులు అనేక విధమైనటువంటి ఆలోచనలు మనకు చెప్తూ ఉంటారు. ఎందుకంటే విశ్వాస జీవితంలో ఉన్న వాళ్ళను పాడు చేయటమే వాళ్ళ పని. కాబట్టి ఆ దుష్టుల యొక్క ఆలోచనలు మనము వినకుండగా, వాళ్ళ ఆలోచన దగ్గరికి చేరకుండగా, అపహాసకులు కూర్చుండి చోటన కూర్చుండక. ఎందుకు అంటే అపహాసకులు అంటే ఏం చేస్తారు? నిశ్చయంగా ప్రభు నామాను బట్టి మరి ముందుకు వెళ్ళాలని వాళ్ళు చూడరు. కానీ ప్రతి విషయంలో ఎటకారంగా మాట్లాడుతూ ఉంటారు, అవహేళన చేస్తూ ఉంటారు. హేళన చేస్తూ ఎటకారంగా మాట్లాడుతూ దేవుని యొక్క చిత్తమునకు వాళ్ళు దూరం అయిపోతూ ఉంటారు. అలాగే పాపులు అనగానే పాపుల మార్గమున ఏం చెప్తుందండి? దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక. హల్లెలూయా. పాపుల మార్గము అనగానే ఎందుకంటే పాపము చేయు ప్రతివాడు కూడా తను ఒక మార్గాన్ని ఏర్పాటు చేసుకుంటాడు, ఒక రూట్. ఆ రూట్నిలో తను ప్రయాణం చేయాలని ఆశపడతా ఉంటాడు. అవసరమైతే ఇతరులను మోసగించి తన చిత్తాన్ని నెరవేర్చుకోవాలని చూస్తాడు. కానీ ఇతరులు చెప్పిన సత్యాన్ని మాత్రం అంగీకరించడానికి వాళ్ళు ఇష్టపడరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు అంటే విశ్వాస జీవితంలో వాళ్ళు భ్రష్టత్వంలోనికి వెళ్ళిపోయారు కనుక వాళ్ళకి ఎంత చెప్పినా వారికి నప్పదు. అయితే విశ్వాస జీవితంలో ఉన్నటువంటి మనము ఒక్క విషయాన్ని మనం గమనించుకోవాలి, ఆలోచించుకోవాలి. అది ఏమిటి అంటే ప్రియులారా, అలాంటి వాళ్ళు పాపుల మార్గమును, దుష్టులు ఆలోచన చెప్పున నడవక, పాపుల మార్గమును నిలవక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక, ఎస్, మనం చేయాల్సిన పని ఏమిటి అంటే యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు. దేవునికి మహిమ కలుగునగాక. దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. యెహోవా ధర్మశాస్త్రం అనగా దేవుడు మనకు అనుగ్రహించిన ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చదవటానికి ఇష్టపడాలి, ఆనందంతో చదవాలి. ఎందుకు అంటే ప్రియులారా, మానవులుగా ఉన్న మనము ఏదైనా చూడండి, ఈ లోకంలో ఏదో తినటానికి వెళ్ళినప్పుడు ఇదిగో నాకు ఫలానా స్వీట్ అంటే ఇష్టము, ఫలానా హాట్ అంటే ఇష్టము, నేను ఫలానాదంటే నాకు చాలా ఇష్టం అనేసి దాన్ని వెతుక్కుంటూ చాలా ఇష్టంగా వెళుతూ ఉంటారు తరచు. అయితే విశ్వాస జీవితంలో ఉన్నటువంటి మనము ధర్మశాస్త్రమును అనగా వాక్యమును వినటానికి ఎంతసేపు ఆనందంగా సంతోషంగా మనం దాని దగ్గరికి రావాలి. వాక్యం దగ్గరికి సంతోషంగా వచ్చి దాన్ని సమయం అనక అసమయం అనక దాన్ని చదువుతూ ఉన్నప్పుడు ఆనందంతో నువ్వు ఎప్పుడైతే చదువుతున్నావో అప్పుడు అందులో దాచబడిన ప్రతి విషయము దేవుడు నీకు బయలుపరుస్తూ ఉంటాడు. దానిని బట్టి నీ విశ్వాసం ఇంకా బలపడుతూ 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 ముందుకు సాగుతావు. అలా ఆనందించి మరి దాన్ని చదవటానికి ఇష్టపడే వాళ్ళుగా మనం ఉండాలి. ఒకవేళ నాకు చదువు లేదయ్యా, నేనేం చేయలేను అనుకుంటూ ఉంటే ఈరోజు ఉన్నటువంటి టెక్నాలజీ ప్రకారం వినటానికి కూడా అనేక మార్గాలు ఉన్నాయి. వాక్యాన్ని ఆ బైబిల్ని కూడా వాక్యము ఒక టేప్ రికార్డర్ ద్వారా కూడా లేక సెల్ ఫోన్ ద్వారా కూడా మనం విని మన ఆత్మీయ విశ్వాసాన్ని కాపాడుకోవటానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని మనమందరము కూడా ఆనందంతో చదివి లేక విని వాక్యాన్ని విని గ్రహించుకుని దాని ప్రకారం జీవించడం ఎవరైతే ప్రారంభిస్తారో వాళ్ళట చూడండి, ఇక్కడ చక్కగా వాక్యం సెలవిస్తూ ఉంది. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. అతడు నీటి కాలువ యారున నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు పచ్చని చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే అతడు ఎవరైతే దేవుని యొక్క ఆత్మను బట్టి ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారో నీటి కాలువ వారన నాటబడిన దానికి ఆ చెట్టుకు మనం ప్రత్యేకంగా నీళ్లు పోయాల్సిన అవసరము లేదు. ఎందుకంటే పుష్కలమైనటువంటి ఆహారము, సమృద్ధి అయినటువంటి జీవం దానికి దొరుకుతుంది. అలాగే ఎప్పుడు నిత్యము దేవుని యొక్క ఆత్మను కలిగి ఉన్న ప్రతి వ్యక్తి కూడా అలాగనే ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు పచ్చని చెట్టు వలె అతడు నిత్యము ఎదుగుతూ ఉంటాడు, అభివృద్ధి చెందుతూ ఉంటాడు. అంతేకాదు, దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది, అతడు చేయునదంతయు సఫలమగును. హల్లెలూయా. అతడు ఏ కార్యం తలపెట్టినా దేవుని యొక్క ఆత్మ తనకు తోడుగా ఉంది కాబట్టి ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా అది విజయం పొందుకుంటూ వస్తాడు.
ఆమేన్. ఆమేన్.
కాబట్టి అలాంటి వ్యక్తికి ఎన్నడూ దేవుడు అన్యాయం చేయడు, ఆయన వెనుదిరిగే అవకాశం లేదు.
హల్లెలూయా. ఆమేన్.
విశ్వాసంలో వీరుడుగా నిలిచిపోయి ఇదిగో అనేక మంది నడిపించే వ్యక్తిగా ఉంటాడు.
ఆమేన్.
అలా కాకుండా పైన చెప్పబడిన విధంగా దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుని చోట కూర్చుండక అని బైబిల్ చెప్పిన ప్రకారం మనం నెరవేరిస్తే ఈ విధంగా ఉంటాము.
ఆమేన్. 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 ఆమేన్.
అలా కాకుండా ఏమీ కాదు పర్వాలేదులే అని ఆ దుష్టుల ఆలోచన చొప్పున మనము విని నడిచి ఆ ప్రకారంగా జీవిస్తే అతని జీవితం ఎలా మారిపోతుంది అంటే కింద చెప్తున్నాడు, దుష్టులు అలాగునుండక గాలికి చెదరగొట్టు పొట్టు వలెనుందురు.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా. ఒక చిన్న శ్రమ వచ్చినా, శోధన వచ్చినా, కష్టం వచ్చినా, ఏదొచ్చినా తట్టుకోలేని స్థితిలో వాళ్ళు ఉంటూ ఇదిగో ఏమైపోతారో తెలియని పరిస్థితుల్లో వాళ్ళు వెళ్ళిపోతారు.
హల్లెలూయా.
కాబట్టి మనం అలా ఉండకుండా ఖచ్చితంగా దేవుని యొక్క ఆత్మను బట్టి నిశ్చయంగా మనం ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ ఇదిగో ఈ మాటలు ముగిస్తా ఉన్నాను.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.